అనుమానాలకు చోటు ఇవ్వకండి. ఊరు వాడు చెప్పుకునే మాటలకు ప్రాముఖ్యత ఇవ్వకండి. ఎవరేమనుకుంటారో అన్న దాని గురించి దిగులు పడకండి. నువ్వేమై ఉన్నావో నీ దేవునికి బాగా తెలుసు. లోకమంతా నిన్ను మంచోడన్నా నువ్వు మంచోడివి కాదు, లోకమంతా నిన్ను చెడ్డోడన్నా చెడ్డోడివి కాదు. నువ్వు యేసు ప్రభు ముందు ఎలాగున్నావో అదే నీవు ఉంటావు. కాబట్టి అనవసరమైన మాటలు చెవిలో వేసుకొని అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకొని ఏడుస్తూ కూర్చునే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈరోజు మీ మనసులో ఉన్న కలత ఏదైనా, ఆందోళన ఏదైనా, అపోహ ఏదైనా, బాధ ఏదైనా, యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఇక్కడ ప్రభు మన మధ్య ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని దేవుడు వచ్చాడు. ఆయన మాటలు మీరు వింటుండగా మీ మనస్సులో ఉన్న ఆందోళన నుండి విడిపించబడి మోసుకొచ్చిన భారాలని, మీకు భారంగా, ఇతరులకు భారంగా ఉన్న విషయాలను ఈ రోజున ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి ఇక్కడ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు స్వేచ్ఛగా, సంతోషంగా, స్వస్థత పొందిన వారిగా, విడుదల పొందిన వారిగా మనం తిరిగి వెళ్ళాలి. హల్లెలూయా. లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. ఎవరికి తెలియకుండా చేసిన తప్పులు, రహస్యంగా చేసిన పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకో. ఆ పాపం వల్ల నీ జీవితంలో దీవెన లేదు. నీ జీవితాన్ని చక్కబెట్టుకో. తాగుడుకు బానిసైన నీ భర్తను దేవుడు మార్చగలడని నమ్ము. నీ బిడ్డలను దేవుడు మారుస్తాడని చెప్పు. దేవా, నాకు విశ్వాసం ఉంది నాయన, నా కుటుంబాన్ని కట్టయ్యా, నా బాధలు తీర్చయ్యా, నా కన్నీరు తుడువయ్యా, నా మనసులో ఆందోళన నాయన, ఏదో ఒక భయం పట్టి పీడిస్తుందయ్యా, రేపటి గురించి చింతిస్తున్నానయ్యా, అనుమానాలతో భార్యాభర్తలుగా మేము గొడవలు పెట్టుకుంటున్నాం, మా మధ్యకు సమాధానం దయచేయి. నోరు తెరిచి ప్రతి వారు ప్రార్థన చేయండి. మీ బాధ ఏదో అది దేవునికి చెప్పండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ బిడ్డల చేతులెత్తి నీ సహాయకుడిని, నీ సహాయకురాల్ని ప్రభువా నాకు సహాయం చేయమని చేతులు చాచుండగా నీ గాయపడిన హస్తాన్ని చాచి మమ్మల్ని లేవనెత్తయ్యా, మమ్మల్ని స్వస్థపరిచయ్యా, మమ్మల్ని ఆదరించు నాయనా, మమ్మల్ని బలపరచు తండ్రి, మమ్మల్ని నీ గుండెలకు హత్తుకొని ఓదార్చు నాయనా అని ఎవరెవరు నీకు మొరపెడుతున్నారో వారందరి జీవితాల్లో విడుదల దయచేయము. దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయుచున్నాము నాయన.
అనారోగ్యములతో వేదన పడుచున్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థపరచుచున్నాము తండ్రి. అది పక్షవాతమైన, అది గుండెపోటైనా, అది షుగర్ బీపీలైనా, అది థైరాయిడ్ అయినా, అది గర్భకోశంలో ఫైబ్రాయిడ్స్ అయినా, అది కిడ్నీ సమస్య అయినా, అది లివర్ సమస్య అయినా స్వస్థపరిచే దేవుడు నీవే కదయ్యా. నిలువెల్ల నలగొట్టబడిన నీవు ఆయన పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత ఉన్నదని నమ్ముతున్నాము తండ్రి. స్వస్థపరిచి పంపించుము నాయన. పాపపు అలవాట్లలో ఉన్న వారి నాలుకలను పరిశుద్ధపరచు, బూతులాడే నాలుకను పరిశుద్ధపరచు నాయన. బలిపీఠమైన అగ్నితో మా పెదవులు కాల్చు నాయన. మా అపవిత్రమైన పెదవులను పరిశుద్ధపరచు తండ్రి. మా బ్రతుకులో మార్పుని ఇతరులు చూడాలయ్యా. నీ ఓర్పు, నీ సహనము, నీ ప్రేమ, నీ పరిశుద్ధత, నీ విశ్వాసము, నీ త్యాగము మా బ్రతుకుల్లో మేము చూపించడానికి సహాయము దయచేయి. ఎంతో ఆశతో వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ రోజు ప్రభు నన్ను ఆశీర్వదించాడన్న సంతుష్టితో, ప్రభు నా ప్రార్థనలకు జవాబులు ఇచ్చాడన్న విశ్వాసముతో తిరిగి వెళ్ళడానికి సహాయం చేయము. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ నిప్పును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.